మన ఊరికి విచ్చేసిన మన పెద్దాయన వీరారెడ్డి కుమార్తె విజయమ్మ గారు, ఆయన కుమారుడు రితేష్ రెడ్డి గారు, అట్లే మన బద్వేల్ ఇన్ఛార్జి బొద్ద రోషన్ గారు, అట్లే మన ఆయన మన అసెంబ్లీ అభ్యర్థిగా కూడా ప్రకటించినారు. అందరికీ నమస్కారము. ఈరోజు ఈరోజు మనము ఈ సందర్భంగా పాదయాత్ర చేయడం ఏమంటే, మనము ఇరవై సంవత్సరాలుగా ఓడిపోయినాము. ఇరవై సంవత్సరాలుగా ఓడిపోతే ఇరవై సంవత్సరములు ఆమె మమ్మల్ని కాచుకొని మనకు అండగా ఉంది. ఆమెకేమి మనకు ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం నమ్ముకున్న కార్యకర్తల కోసం ఉంటే ఈ రోజుకి మనము తాలూకాలో బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. మనం ఖచ్చితంగా గెలుస్తాము, గెలిచి తీరుతాము. బొజ్జా రోశయ్య గారు ఎమ్మెల్యే అవుతారు, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మనకు అధికారం వస్తుంది. జై జై హింద్.
ఇక్కడ వచ్చిన కోనసముద్రము, జోగిరెడ్డి గారి పల్లె, కొత్తూరు, మిగతా పల్లెల నుంచి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, సోదర సోదరిమణులకు ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు పల్లె పల్లె రితేష్ పాదయాత్ర సందర్భంగా మీ ముందుకు వచ్చి మీ సమస్యలన్నీ తెలుసుకొని అవి పరిష్కరించాలనే దిశతోనే మేమందరం మీ ముందుకు వచ్చినాము. ఎక్కడ చూసినా సమస్యలు ఎలువెత్తుతున్నాయి. రోడ్లు అయితేమి, డ్రైనేజీలు అయితేమి, నీళ్ళ సమస్య అయితేమి, ఇవన్నీ కూడా సమస్యలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. మరి గత ప్రభుత్వం విస్మరించి రోడ్లు కానీ డ్రైనేజ్ ఇవన్నీ కూడా విస్మరించి విస్మరించినారు. ఇవన్నీ కూడా మేము చేసి చూపిస్తామని కూడా మీకు మనవి చేసుకుంటున్నా. మేము అడిగేది ఒక్కటే, మిమ్మల్ని మేము మీ ముందుకు వచ్చి చేజాసి మీ ఓట్లు మాకేసి రోసన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిమని ఒకటి అడుగుతున్నా. మీ సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తామని మనవి చేసుకుంటూ ఈ ఇక్కడున్న ప్రజలు కానీ నాయకులు ఇక్కడ కూడా వీళ్ళంతా కూడా మా తండ్రి గారు ఉన్నప్పుడు బ్రహ్మరథం పట్టేవాళ్ళు. అదే విధంగా మళ్ళా పూర్వ వైభవం తీసుకొచ్చి మాకు అదే విధంగా ఈసారి కూడా చేసి అత్యధిక మెజార్టీ మీరందరూ కూడా గెలిపిస్తారని మీ ఆడబిడ్డగా ముందుకొచ్చిన నా బిడ్డను రోసన్న గారిని ఆశీర్వదించి వాళ్ళను ఈసారి అత్యధిక మెజార్టీ గెలిస్తే మళ్ళా మీ ముందుకు వచ్చి మీ సమస్యలన్నీ కూడా నెరవేర్చి మళ్ళా మీ ముందుకు వస్తామని కూడా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసు.
ప్రజల సమస్యలు కష్టాలు తెలుసుకుంటూ ఈరోజు మన జోగిరెడ్డిపల్లెకు వచ్చిన సందర్భంగా మీరందరూ చూపిన ఆదరణ, కుటుంబం పట్ల చూపిన ఆదరణ మరియు మీరు పలికిన అద్భుతమైన స్వాగతానికి మరి పెద్దలు రామచంద్రాడన్న, తెలుగు యువత అధ్యక్షులు మన మహేశ్వర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు, ఇతర నాయకులు, జనసేన నాయకులు, మరి జోగిరెడ్డిపల్లె గ్రామస్తులు, సోదర సోదరీమణులు అందరికీ మరి బద్వేల్ నియోజకవర్గం నుండి ప్రతి మండలం నుండి వచ్చి పాదయాత్రలో మాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈరోజు రితీష్ అన్న గారు పల్లె పల్లెకు వెళ్ళి అక్కడ అక్కడ ప్రజల సమస్యలను, వారి కష్టాలను, ఆ ఊర్లో ఆగిపోయినటువంటి పనులు, చేయవలసినటువంటి పనులు, మరి నిరుద్యోగ యువతకు వాళ్ళ భవిష్యత్తు గురించి, మరి ఇంకా అనేకమైన భూ సమస్యలు, తాగునీరు సాగునీరు సమస్యల గురించి తెలుసుకొని రేపు మనకు వచ్చే గవర్నమెంట్లో ఈ సమస్యలపైన ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చిన మన గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే సమస్యలన్నీ పరిష్కరిస్తారని మేడం మేడం ముందు, మన పెద్దల ముందు మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మన మేడం విజయమ్మ గారి ఆశీస్సులతో, మరి పెద్దలు రితీష్ అన్న ప్రోత్సాహంతో, మరి పెద్దలందరి ప్రోత్సాహంతో నాకు బద్వేల్ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడమైనది. కనుక మీరందరూ నన్ను మమ్మల్ని ఆశీర్వదించి తెలుగుదేశంకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేయాలని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. ఈశ్వర గారి నాయకత్వం. జై చంద్రబాబు నాయుడు, జై.